Hi viewers, finally Rajamouli Garu MaheshBabu Gari Passport అయితే లాగేసుకున్నారు. అయితే దానికి స్పైడర్ బీజిఎం పెట్టి వీడియో అప్లోడ్ చేస్తే అది మూవీ అప్డేట్ కన్నా వైరల్ అవుతుంది. అయితే ఆ బీజిఎం ఎస్జే సూర్య గారి కన్నా రాజమౌళి గారికి బాగా సెట్ అయింది. అయితే ఆ పోస్ట్ కింద మహేష్ బాబు గారు ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నాని రిప్లై పెట్టారు. అయితే ఈ పోస్ట్ పెట్టడం వల్ల హీరోయిన్ ఎవరు కూడా క్లారిటీగా తెలిసిపోయింది. ప్రియాంక చోప్రా హీరోయిన్ అని మనకి క్లారిటీ వచ్చేసింది. తర్వాత మహేష్ బాబు గారి గురించి ఆలోచిస్తుంటాను, కొంచెం పాపం అనిపిస్తుంది. కొంచెం ఖాళీ దొరికినా ట్రిప్కి వెళ్ళిపోయేవాళ్ళు. పాపం ఇప్పుడు ఈ 3-4 సంవత్సరాలు ఆఫ్రికా అడవుల్లో తిరగాల్సి వస్తుంది.
కోటి కట్టెళ్ళాలి సార్.
అటు వెళ్ళాలి.
Thanks, అటు పని లేదులే. జై.
అయితే SSMB29 grand స్కేల్లో తీస్తున్నారు కాబట్టి మినిమం 2000 క్రోర్స్ కొడుతుందని నాకు అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే వెళ్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.